నా పేరు శ్రీరామ్ శర్మ. ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి టెనెంట్ రైట్స్ అంటే కిరాయిదారుల యొక్క హక్కులు అమలు పరుస్తూ కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుంచి కిరాయిదారుడి హక్కులు ప్రభుత్వం అమలుపరచబోతోంది కంపల్సరిగా. గత కొన్ని సంవత్సరాల నుంచి భారత్లోని కిరాయిదారులు అగ్రిమెంట్ లేకుండా ఓరల్గా అంటే నోటి మాటలతో ఇల్లు కిరాయి తీసుకుని జీవనం నడిపిస్తున్నారు. ఇకపై ఇట్లా కాకుండా ప్రభుత్వ కిరాయిదారులకు, ఇంటి ఓనర్లకు ఈ కిరాయి విషయంలో కొత్త చట్టం తీసుకొచ్చింది. ఇది జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కిరాయిదారులు సెక్యూరిటీ డిపాజిట్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఇంటి యజమానులు సడన్గా ఇంటి కిరాయి పెంచడం వల్ల వేరే ఊళ్ళ నుంచి వచ్చిన సిటీలో స్థిరపడిన వాళ్ళు, స్టూడెంట్స్ చాలా ఇబ్బందులు పడుతూ ఇట్లా కష్టాలు పడుతున్నారు. ఇక ఆ కష్టాలు లేకుండా కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ కొత్త చట్టం వల్ల ఇకపై ఇంటి యజమానులు అడ్వాన్స్ ఎంత పడితే అంత పెంచడానికి వీల్లేదు, అంత డిమాండ్ చేయడానికి వీల్లేదు. ఈ కొత్త చట్టం ప్రకారం ఇకపై Rental అగ్రిమెంట్ తప్పనిసరిగా ఆన్లైన్లో డిజిటల్ రూపంలో రిజిస్ట్రేషన్ తీరాలి. అడ్వాన్స్ రెంట్ ఎంత పడితే అంత డిమాండ్ చేయడానికి వీల్లేదు ల్యాండ్ లార్డు. ఇకపై ల్యాండ్ లార్డ్కు టెనెంట్కు మధ్య తగాదాలు లేకుండా ఈ పద్ధతి అమల్లోకి తీసుకురాబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజు నుంచి ఆన్లైన్ రెంటల్ రిజిస్ట్రేషన్ కంపల్సరిగా చేయించుకు తీరాలి. అరవై రోజుల లోపల ఇకపై డిజిటల్ స్టాంప్లో రెంటల్ అగ్రిమెంటు చేసుకుని తీరాలి ల్యాండ్ లార్డు అరవై రోజుల లోపల. ఇకపై ల్యాండ్ లార్డ్స్కు టెనెంట్కు మధ్య సెక్యూరిటీ డిపాజిట్ కేవలం రెండు నెలల అద్దె మాత్రమే పెంచాలి. అంటే ఎంత పడితే అంత డిమాండ్ చేయడానికి లేదు. కిరాయిదారుల నుంచి రెంటల్ డిపాజిట్ కేవలం రెండు నెలల రెంట్ మాత్రమే తీసుకోవాలి. ఇకపై నెలసరి అద్దెలు ఇంటి ఓనర్లు పన్నెండు నెలల తర్వాత మాత్రమే పెంచాలి. ఇకపై ల్యాండ్ లార్డు కిరాయిదారుడికి అడ్వాన్స్ నోటీస్ ఇవ్వాలి ఖాళీ చేయాలి అంటే. ఇంటి ఓనర్లకు ఇంటిని రిపేర్ చేసే కండిషన్లో ఉంచి తీరాలి ఇంటి ఓనర్లు. ఈ కొత్త అమల్లో చట్టం అమల్లోకి వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో చాలా అంటే చాలా కొత్త రకమైన ల్యాండ్ లార్డ్ టెనెంట్ మధ్య ఇటువంటి రూల్స్ ఫ్రేమ్ చేయబోయింది చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి.